అనంతరం ఎమ్మెల్యే దివాకర్ రావు మాట్లాడుతూ మైనార్టీల సంక్షేమానికి ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుందని అన్నారు. మంచిర్యాల నియోజకవర్గంలో ఎలాంటి గొడవలకు దారితీయకుండా, ఎలాంటి సమస్యలు తలెత్తకుండా అభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తున్నామని అన్నారు. రాబోయే ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు కారు గుర్తుకు వేసి నన్ను గెలిపించి మరోసారి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ పెంటా రాజయ్య, కౌన్సిలర్లు గౌస్, మీనాజ్, హరికృష్ణ, పోడేటి రాజు, మైనార్టీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఏ కొట్టాడు సార్, కొట్టండి కొట్టండి సార్. అవుతాడా?
ఖచ్చితంగా తాగుతాడు.
లేడు సార్, లేడు. అరే అరే కాకా, ఎవరు అడ్డం వస్తారు?
కనబడితే అయిపోయా.
ఓన్ వంగ, మా ఓన్ వంగ వస్తారు కదా.
మైనార్టీ ఫంక్షన్ హాల్లో డైనింగ్ హాల్ కావాలని చాలామంది ఇక్కడ ఉన్న మన ప్రజాప్రతినిధులు, ముస్లిం పెద్దలు చాలా సందర్భాల్లో ఫంక్షన్ హాల్కి వచ్చినప్పుడు బాగుంటుంది, ఇక్కడ వర్షం పడితే కొంచెం ఇబ్బంది అవుతున్న మాట చెప్పిన సందర్భంలో దాదాపు 20 లక్షల రూపాయలు మంజూరు చేసి దానికి బ్రహ్మాండంగా ఒక డైనింగ్ హాల్ వేసే కార్యక్రమం ఇలా భూమి పూజ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంలో నేను మొదటిసారి గెలిచినప్పుడు దీనికి అప్పుడు చెక్కు ఇవ్వడం జరిగింది. దీనికి పెద్ద డైనింగ్ హాల్కు ఆ చెక్కు అప్పుడు ఆయన ఆ ముఖ్యమంత్రి గారు ఉన్నారు, అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. కానీ ఏది ఏమైనా నా పీరోలు వచ్చేది, కానీ ఇక్కడ ఎమ్మెల్యే గారి చేతులకి ఇస్తే ఎట్లా అని అక్కడెక్కడ పోయి వేరే కాడ ఇచ్చాడు, ఇక్కడికి వెళ్ళి. దాని తర్వాత ఇది కూడా బ్రహ్మాండంగా, ఇది కూడా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇదొక డైనింగ్ హాల్ చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ ఇది వేయబెట్టడం జరిగింది. ఈ హాలు పేదల కోసం, పేదల మైనార్టీ సోదరుల కోసం అతి తక్కువ రెంట్ పెట్టి వాళ్ళందరూ పెళ్లి చేస్తున్న దిశగా దీనికి రూపకల్పన చేయడం జరిగింది. ఫస్ట్ ఆ గేటు, కాంపౌండ్, ఇతరత్ర టాయిలెట్స్, అటు గేటు ఇవన్నీ చేయడం జరిగింది. ఉద్దేశం వల్ల ఎక్కడైతే అభివృద్ధి ఉంటుందో అక్కడ ప్రభుత్వం చేయూతనిస్తుంది. మరి అభివృద్ధి కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు నేతృత్వంలో పెద్ద ఎత్తున అడిగిన కొద్ది డబ్బులు ఇస్తున్నారు. ఇలా చేసుకుంటూ పోతున్నాం. ఇది మీరంతా గమనంలోకి తీసుకోవాలని మీకు మాట చేయడం జరుగుతుంది. మా ఆలోచనల్లా ఇందాక చెప్పినట్టుగా మంచిర్యాల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, మంచిర్యాల పట్టణాన్ని చూడముచ్చటగా ఉండాలి అనే ఆలోచనతోటి మేము ముందు పోతున్న సందర్భం. దానితోటి ప్రభుత్వం కూడా నిధులు ఏదో రకంగా అడుగుతున్నాం, నిధులు ఇస్తున్నారు, మేము అభివృద్ధి చేస్తున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా అభివృద్ధి ఎక్కడ జరుగుతుందంటే ఆ ప్రాంతం ప్రశాంతత ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది. అది భగవంతుని దయన, అల్లా దయన, ఆ ప్రభు గారి దయన మేము అది కాపాడుతున్నాం, మేము కాపాడుతున్నాం. అధికారం మా చేతులున్నా, ప్రభుత్వం మా చేతులున్నా, అన్నీ మా చేతులున్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో మేము ఈ అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఎక్కడ కూడా రాజకీయ జీవితంలో అసలు అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఒక్క నిమిషం కూడా మేము ఆలోచించ, ఈవెన్ సింగిల్ మినిట్ కూడా మేము ఆలోచించలేదు. అది జీవిత లక్ష్యం పెట్టుకున్నాం. ఎందుకు ఇలా ఇది పెట్టుకున్నాం? ప్రజలు ఓటేస్తే మనకు అవకాశం కలుగుతుంది. ప్రజలు ఓటేసిన దగ్గర ప్రజల మధ్య ఉందాం కానీ ఎక్కడికైనా పోయి ఏదో తాళ్ళు పెట్టి తాళ్ళ మధ్య నడిచే ఉద్దేశం దివాకర్ నాకు లేదు. అది వేరే వాళ్ళకు ఉన్న ఉద్దేశం నాకు లేదు. అది 1000 మంది ఉన్నా ఇట్లా నేను నెట్టుకుంటూ పోతా తప్ప ఏదో ఇక్కడ దగ్గర రోపు కట్టి రోపు మధ్యన అటు ఇటు పోలీసులు పోలీసు మధ్య దివాకర్ పోయే ఉద్దేశం లేదు. దివాకర్ రావు ప్రజల మధ్యలో ప్రజలతోటి చేతిలో వేసుకుంటూ భుజం వేసి చేసుకుంటూ ఏదో అట్లా పోయే ఉద్దేశం ఉంది తప్ప అది ఒక సామాన్యమైన జీవితానికి మేము పరిమితమైనాం. ఏదో నేను వేరే నాలుగు మాటలు గొప్పలు చెప్తలేను. నాకు భగవంతుడు అదే కల్పించాడు. నువ్వు సామాన్యుడివి, సామాన్యుల మధ్య నుండి నీ ఆర్భాటాలు అట్టాసలు పెట్టుకోకు. అది అట్టాస ఆర్భాటాలు పెడితే ప్రజలు మళ్ళా దగ్గర తీయరు, ప్రజలు దూరం కొడతారనేది నాకు నమ్మకం ఉంది. నేను దయచేసి అదే రకం ఉంటున్నా. ఎంతైనా కూడా అదే పద్ధతి. నేను ఎవరు పోతుంటే మా వాళ్ళు ఇటు దొబ్బుతాను, నేను దొబ్బుతారా, నేను పోతాను, పోతే దొరుకుతా, లేకపోతే పక్క నుంచి వెళ్ళిపోతాను అంటాడు. అది మనము రాజకీయ రంగంలో మనమేదో గొప్ప అనుకుంటాను వీళ్ళే దయచేసి మనమే గొప్ప మనం అనుకుంటాను. మనం పోతుంటే పోతుంటే తవ్వుంటే నడతాం, లేకపోతే పక్క దొరికిపోతాం. ఎందుకు ఈ మాట అంటుందంటే ఇది ప్రజలు మళ్ళీ బాగా గమనిస్తారు. మన వ్యవహార శైలి కూడా ప్రజలు రోజు గమనిస్తారు. మన పద్ధతి, మన ప్రవర్తన, way of language, way of style మొత్తం మళ్ళీ ప్రజలు గమనిస్తున్నారు. ఏదో మీది మీద మాటలు, ఇంకేదో మాటలు, వెనుక ముందు వెనుక 10 కార్లు, వెనుక ముందు 10 కార్లు, రాజు వెడలే సభలేక అవసరం లేదు. ఎందుకయ్యా ఒక్క కారు సరిపోదా మనకు? ఏదన్నా సందర్భం పడితే తప్ప నేను మీ ఎంబడి నలుగురు వస్తాం, నాలుగు కార్లు వస్తాను, నాలుగు అదే అయితే నేను 40 నుంచి ఎట్లా పడే గట్లే పోతా. ఏదన్నా ఇంపార్టెంట్ అయితే నలుగురు వస్తాను తప్ప నా ఎంబడి 10 కార్లు, ముందు 10 వెనక కాదు, ఏదో కాన్వాయ్ అట, కాన్వాయ్ లేదు గీన్వాయ్ లేదు, సింగిల్ కాన్వాయ్ ఉంటుంది తప్ప డబుల్ కాన్వాయ్ ఉండదు. ముందు 4 జీపులు పోలీసు, వెనక 4 జీపులు ఉండదు. అది పద్ధతి కాదు. ప్రజలు అసహించుకుంటారు. ప్రజలు అసహించుకునే కార్యక్రమం దివాకర్ అనే వ్యక్తి చేయడు. మిమ్మల్ని వేడుకుంటున్నా, అన్ని విధాలు బాగా చేశాం, ఇంకా చేస్తాం భవిష్యత్తులో. ఎంత అంటే అంత డబ్బు మైనార్టీలకు, క్రిస్టియన్స్కు, హిందూస్కు ఏదంటే చేసుకుంటూ పోతుంది తప్ప వేరే ఉద్దేశం లేదు. మిమ్మల్ని కోరేదల్లా, మిమ్మల్ని అందరినీ కోరేది బ్రహ్మాండంగా ఇది అయిపోతుంది. మన మంచిర్యాలకు ఒక మంచి చరిత్ర ఉంది. మంచిర్యాలకు ఒక మంచి హిందూ ముస్లిం బాయి బాయి, ఎలాంటి కొట్లాటలకు తావు లేకుండా ఏ అల్లర్లకు తావు లేకుండా రెచ్చగొట్టే దిశగా ఉండే ఉద్దేశం దివాకర్ రావుకు ఆనాడు ఈనాడు రాజకీయ రంగంలో ప్రవేశించి 48 సంవత్సరాలు నేను రాజకీయ రంగంలో యాక్టివ్గా పార్టిసిపేషన్ 1975 ఆనాటి జీవనం వరకు ఈ ఒక్క మనిషి కూడా ఏలెత్తి చూపే అవకాశం లేదు. ఒక్క మనిషి కూడా ఈ పార్టీ కావచ్చు, ఆ పార్టీ కావచ్చు, వేరే పార్టీ ఉన్న వాళ్ళు కూడా దివాకర్ రావు పలానాడు పలానా వాళ్ళని ఇబ్బంది పెట్టిండు అనేది ఏ పొలిటికల్ పార్టీ అని చెప్పానండి. ఏ పొలిటికల్ పార్టీ, ఎందుకంటే నేనున్న బీఆర్ఎస్ మరి మిగతా పార్టీలో చెప్పానండి. ఒక వ్యక్తి వచ్చి చెప్పాలి, దివాకర్ రావు ఇక్కడ ఇది చేశాడు, ఇక్కడ ఇబ్బంది పెట్టిండు, ఇక్కడ ఒకరి మీద ఒకరు నాలుగు తిట్టు తిట్టిండు, ఏదో చేసి చెప్తారా? చెప్పలేరు. ఎన్ని ఇబ్బందులైనా తొక్కుడు బండకి ఎంతైతే ఓపిక ఉందో దివాకర్కి అంత ఓపిక ఉన్నది. అది గమనిస్తారు, నాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. మన మంచిర్యాల మంచి మంచిర్యాలగానే ఉండే దిశగా మీ అందరి సహకారం కావాలని నేను కోరుతున్నాను.
కమ్యూనిటీ ముస్లిం కమ్యూనిటీ హాల్ వద్ద ఈ మైనార్టీ ఫంక్షన్ హాల్ వద్ద ఏదైతే డైనింగ్ హాల్ కోసం భూమి పూజకు ఇచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే దివాకర్ రావు గారు, అదేవిధంగా నా తోటి కౌన్సిలర్సు మిత్రులందరికీ, మైనార్టీ సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు చెప్తూ, ప్రత్యేకించి మిత్రులు చెప్పినట్టు గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు చెప్తూ, మీ అందరి సహకారంతోనే ఎమ్మెల్యే గారు అన్ని రంగాల్లో అభివృద్ధిని కాంక్షిస్తూ అన్ని వర్గాల్ని ప్రతి వ్యక్తి యొక్క క్షేమం కోసం తను పనిచేసే వ్యక్తి. ఈనాడు ఇక్కడ మైనార్టీ మిత్రులు చాలామంది చాలాసార్లు కూడా గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడం, మేము భోజనాలు చేయడానికి ఒక హాల్ కావాలి సపరేట్ అని వాళ్ళు అడగడంతో, మీరంత అడగడంతో ఈనాడు 20 లక్షలతోని మనం ఆ డైనింగ్ హాల్కు మనం భూమి పూజ చేసుకున్నాం. కేవలం మాటల వరకే పరిమితం కాకుండా తను ఏదైతే మాట అంటాడో ఆ మాట మీద నిల్చుండి ప్రజల మన్ననలు పొంది, మీ మన్ననలు కూడా పొంది, మరి గతంలో 4 పర్యాలు గెలిచి మళ్ళీ ఈనాడు గౌరవ ముఖ్యమంత్రితోనే ఐదోసారి కూడా టికెట్ తీసుకోవడం జరిగింది. బీఆర్ఎస్కి వచ్చిన తర్వాత ఇది మూడోసారి మరి టికెట్ తీసుకోవడం మీ ఆశీస్సుల కోసం మరి అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటూ ముందుకు పోతూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, మంచిర్యాల పట్టణం మీరు మేమందరం అన్నదమ్ములుగా కలిసి మంచిర్యాల పట్టణానికి మంచి మంచిర్యాల అనే పేరు రావడానికి ఎమ్మెల్యే గారు ఇతోధికంగా కృషి చేసిన సందర్భం, ఎక్కడ కూడా ఎలాంటి అల్లర్లు జరగకుండా, ఎక్కడ అశాంతి లేకుండా, ఎలాంటి జరగకుండా వారి పరిపాలనలో అన్ని ప్రభుత్వ శాఖలతోని సమన్వయం చేస్తూ, అన్ని మతాలతో కూడా సమన్వయం చేస్తూ మంచిర్యాల పట్టణంలో మనమంతా సుఖాలతో సంతోషంగా గడుపుతూ ఉన్నాం. వ్యాపారస్తులు వ్యాపారం చేసుకుంటూ ఉన్నారు, ఉద్యోగస్తులు శాంతియుతంగా ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారు, అన్ని చిరు వ్యాపారస్తులు ఉన్నారు. ఇక్కడ అనేక మంది మన్ననలు పొంది ప్రజల మన్ననలతోని ఈనాడు మంచిర్యాలకు చరిత్ర ఉంది. గతంలో 1-2 సార్లే గెలిచిన సందర్భాలు ఉన్నాయి ఎమ్మెల్యేలుగా. ఈనాడు ఐదోసారి మీ అందరి ఆశీస్సులతోని గెలవబోతుందని తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మీ
वबरकातुहू। मैं तमाम ही मंचिरियाल के मुसलमानों की तरफ से फिर से एक बार केसीआर साहब का तहे दिल से शुक्रिया अदा करता हूँ। उसी तरह से तीसरी बार बीआरएस पार्टी से एमएलए साहब को टिकट मिला है। मैं मंचिरियाल के अवाम से दिवाकर साहब को मुबारकबाद देता हूँ। उम्मीद है कि इंशाअल्लाह आने वाले दिनों में भी इंशाअल्लाह जीत बीआरएस पार्टी की होंगी। इसलिए कि आज माइनॉरिटी ग्रांट फंड की तरफ से आज 1 करोड़ 27 लाख रुपए इस कॉन्स्टिट्यूंसी के अंदर सैंक्शन हुआ है। लिहाजा इसी के अंदर नसपुर के अंदर और इसी तरह लक्ष्यपेट के अंदर आज 20 लाख रुपए मंचिरियाल शादी खाने में उर्दू घर के वास्ते एक डाइनिंग हॉल के लिए 20 लाख रुपए सैंक्शन हुआ। लिहाजा मैं उम्मीद करता हूं कि आज मंचिरियाल की आवाम एमएलए साहब जो माइनॉरिटीज़ को जो काम कर रहे हैं, मैं उसी तरह से स्कीम जो बेनिफिट्स हो रहे हैं माइनॉरिटीज़ की तरफ से, मैं तहे दिल से शुक्रिया अदा करता हूँ। उम्मीद है इंशाअल्लाह कि आने वाले दिनों में भी इसी एमएलए साहब को एक मंचिरियाल को मंचिरियाल की तरह रहना चाहिए। तो लिहाजा मैं उम्मीद करता हूँ कि वो काबिलियत इंसान जो है दिवाकर राव साहब है। मैं इंशाअल्लाह फिर से एक बार फुर्सत मिली इंशाअल्लाह तो बिल्कुल हम इसके बारे में माइनॉरिटीज़ के लिए क्या क्या डेवलपमेंट्स हुए, क्या क्या नहीं हुए, हम बिल्कुल प्रेस मीट के द्वारा, यानी कि मैं इसलिए ये बोलना चाह रहा हूँ कि आज कांग्रेस पार्टी ने बहुत कुछ बोल रहे हैं, मगर इंशाअल्लाह उनका जवाब बिल्कुल हम देंगे।